అనుదిన ప్రార్థన. యెషయా ఐదు ఒకటి ఐదు. మా ప్రభువా, మా దేవా, గడిచిన ఆగస్టు నెలంతా మమ్మను పోషించి మా పనులలో, ప్రయాణములో, బిడ్డల చదువులలో, వ్యవసాయములో, వ్యాపారంలో మీ బలమైన బాహువుల నీడలో సురక్షితముగా భద్రపరచి, మేలులతో తృప్తిపరచి, అక్కరలతో ఆదరించి, అనారోగ్యంలో స్వస్థపరచి, సెప్టెంబరు నెల మొదటి దినమున సజీవులుగా మేల్కొల్పిన ఎన్న సఖ్యము కాని మీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా ప్రభువా, నీ ద్రాక్ష తోటగా నన్ను నాటి నీ వాక్యంలో శుద్ధి చేసి నీ రక్షణ ప్రాకారంలో భద్రపరచి కాపాడుచున్న నీ కృపకై స్తోత్రములు. అయ్యా, నేను కారు ద్రాక్షలు కాయు చెట్టు వలె కాక మీరు నాటిన శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా మీలో నిలచి మీతో అంటకట్టబడి ఆత్మీయ ఫలములైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము మాలో ఫలింపచేయండి. మీకు మహిమయు స్తోత్రమును కలుగునట్లు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో మమ్మును నింపండి. మీ చిత్తముగా పూర్ణముగా గ్రహించి ప్రతి సత్కార్యంలో సఫలమగుచు మీ విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో మిమ్మును సంతోషపెట్టునట్లు మంచి క్రియల ఫలములతో మమ్మును జీవింపచేయండి. మీకు ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుచు మీ నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుచు మీకిష్టమైన యాగములు, ఉపకారమును, ధర్మమును చేయ మరవకుండా సహాయము చేయమని నిజమైన ద్రాక్షవల్లి అయిన యేసుని పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.